అక్కడ కూర్చొని మీ పక్క కూర్చొని అరుచుకుంటూ పేపర్లు పట్టుకొని నాకే బాధేస్తుంది అధ్యక్ష పాపం. ఏదేమైనా కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, నిమ్మకాయల చిన్నరాజప్ప, ఈయన అయితే అధ్యక్ష ఈయన యాక్చువల్గా former deputy chief minister and former home minister. ఆయన పరిస్థితి చూడండి అధ్యక్ష, ఇష్టం లేకున్నా లాగుతారు పైకి ఆయన. దాని తర్వాత అధ్యక్ష ఘన వెంకటరెడ్డి పాపం ఈయన కూడా యాక్చువల్ నిజం చెప్పాలంటే పైకి రాబుద్ది కాదు అధ్యక్ష, కిందనే నిలబడుకుంటారు, పైనుంచి లాగుతారు అధ్యక్ష ఆయన కూడా. వెలగపూడి రామకృష్ణ బాబు, నిమ్మల రామానాయుడు, మంతెన రామరాజు, ఏలూరి సాంబశివరావు, డోళ్ళ శ్రీ బాల వీరాంజనేయ స్వామి అధ్యక్ష, they may be suspended for from the service of the house for today అధ్యక్ష.
వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, కౌలు రైతుల్ని, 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 Polavaram కట్టలేని ప్రభుత్వం, Polavaram కట్టలేని ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, ఆక్వాకు రూపాయల కరెంట్ సబ్సిడీని ఎత్తేసిన ప్రభుత్వం.
Yes. Now I am suspending these members. Shri Dangalam Ashok, Kinjarapu Atchannaidu, Shri Nandamuri Balakrishna, Buchaiah Chowdary, Nimmakayala Chinaraju, Shetty Gana Naidu, Velagapudi Ramakrishna Babu, Rama Ramanaidu, Shri Manthena Ramaraju, Shri Eluru Sambasivarao, Shri Dola Dola Sri Bala Veeranjaneya Swamy. Please, all these members are suspended. Please get out from the house.